రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల పేద ప్రజలకు ఇప్పటికీ రేషన్ కార్డులు లేకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలకు నోచుకోకుండా పోతున్నారని న్యూ ఇండియా పార్టీ నాయకులు డాక్టర్ జీవి రాజు, వేముల అశోక్ అన్నారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
రేషన్ కార్డు లేని వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని, రాబో అసెంబ్లీ సమావేశాల్లో రేషన్ కార్డుల గురించి చర్చ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మీద ఎమ్మెల్యేలు ఒత్తిడి తెచ్చి అర్హులకి రేషన్ కార్డులు అందజేయాలని కోరారు. రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా గత ప్రభుత్వ పాలనలో రేషన్ కార్డులు ఇవ్వలేదని విమర్శించారు. ఈ సమావేశంలో ఎండి ఫిరోజ్, మైసయ్య తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదు లక్షల కొత్త కుటుంబాలు ఏర్పడి ఉన్నాయి. వారికి ఎలాంటి ఆధార్ రేషన్ కార్డు కానీ ఫుడ్ సెక్యూరిటీ కార్డు కానీ లేకపోవడం వలన వారు ఏ పథకానికి అర్హులు కావడం లేదు. కాబట్టి ఈరోజు న్యూ ఇండియా పార్టీ ప్రధాన డిమాండ్ ఏంటంటే అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు అందజేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ పలు విధాల ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నిరాహార దీక్షలు, ర్యాలీలు, ఉద్యమాలు, ధర్నాలు ఇలా పలు రూపాల్లో ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత పది సంవత్సర పదకొండు సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇష్యూ చేయలేదు. మరి ప్రతి సంవత్సరం కొత్తగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కొత్తగా కుటుంబాలు ఏర్పడతా ఉన్నాయి, పిల్లలు స్కూళ్ళకు వెళ్ళడం, వారు ఇప్పటికీ ఐదు ఆరు తరగతుల్లో కూడా వెళ్ళి చదువుకోవడం జరుగుతుంది. మరి కొత్త కుటుంబాలు ఏర్పడి వాళ్ళు అర్హులైన వారు ప్రభుత్వ పథకాలకు నోచుకోకుండా ఈ విధంగా అశ్రద్ధకు గురైతే మరి ఈ ప్రభుత్వము మరి ఏం చేస్తున్నట్టు అని చెప్పి న్యూ ఇండియా పార్టీ నిరసనల ద్వారా ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. న్యూ ఇండియా పార్టీ గతంలో ప్రస్తుతం అమలవుతున్న కొన్ని పథకాల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వాటిని సాధించడం జరిగింది. ఈ చిన్న జిల్లాలు అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఉపాధి హామీ పథకం అయితేనేమి, ఇలా పలు రకాల గ్యాస్ పథకం అయితేనేమి, ఎన్నో ఉద్యమాల ద్వారా ప్రజలకు పలు పథకాలు రావడానికి కృషి చేయడం జరిగింది న్యూ ఇండియా పార్టీ. ఈరోజు ఎన్నో సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. అట్టి సమస్యల మీద న్యూ ఇండియా పార్టీ ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉన్నది, ప్రభుత్వంపై ప్రెషర్ పెడుతూనే ఉన్నది. ప్రస్తుతం ఈ యొక్క దాదాపు ముప్పై ఐదు లక్షల కుటుంబాలు అంటే రాష్ట్ర జనాభా నాలుగు కోట్లయితే ఒక కోటి మందికి ఈ ప్రభుత్వ పథకాలు వర్తించడం లేదు. మరి ఇంత పెద్ద లోపము మన రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వ పక్షం నాయకులు కానీ స్పందించకపోవడం శోచనీయమని చెప్పి న్యూ ఇండియా పార్టీ ఈరోజు ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తేవడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే ఈ కార్డ్స్, రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసిన తర్వాత పలు పథకాలను అమలు చేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటుంది.
ఈరోజు రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షలకు పైగా పేద ప్రజలకి రేషన్ కార్డులు లేక వాళ్ళ పిల్లలకైతేనేమి వారికైతేనేమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు పథకాలని వినియోగించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇవాళ ఈ పెద్దపల్లి వేదికగా నేను చెప్పేది ఏంటంటే, ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో దాదాపు ఏడు నియో అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు మరి ఇక్కడ విజయ రమణారావు గారు అయితేనేమి, అక్కడ మక్కాన్ సింగ్ అయితేనేమి, ఇక్కడ లక్ష్మణ్ లక్ష్మణ్ గారు అయితేనేమి, మరి వివేక్, వినోద్, శ్రీధరబాబు గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా మరి ప్రేమ్ సాగర్ రావు సార్ అయితేనేమి, వీళ్ళంతా కూడా రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలలో మొదటగా ఈ రేషన్ కార్డులు అనే ఎజెండాను తీసుకొని దానిపై చర్చించి ప్రతి ప్రజకు రేషన్ కార్డు అందేలాగా వీరు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా న్యూ ఇండియా పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే ఈ రేషన్ కార్డులు లేక ఇవాళ ముప్పై ఐదు లక్షల ప్రజలు కనీసం రూపాయికి కిలో బియ్యానికి కూడా నోచుకోని పరిస్థితి. ఈ స్కూళ్ళల్లో అడ్మిషన్లు అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేంది, ఇలా పలు పథకాలకు నోచుకోకుండా లక్షలాది మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నారు. మరి ఆనాడు మరి trs ప్రభుత్వంలో trs ప్ర ప్రభుత్వంలో పాలన చేస్తూ ఉంటే ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉండి ఆ కాంగ్రెస్ ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు గమనించి మరి ఆ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలనని గమనించి అవన్నింటిని వ్యతిరేకిస్తూ మేము పాలనలోకి రాగానే ప్రతి ప్రజను బ్రతికిస్తూ ఎదిగిస్తే సిస్టాన్ని మేము తీసుకొస్తాము, ఈ ప్రభుత్వ ఫలాలు, ఈ రాష్ట్ర ఫలాలు ప్రతి ప్రజకు మేము అందజేస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడి ఇవాళ పాలనకు రావడం జరిగింది. ఇవాళ పాలనకు వచ్చి మేము వచ్చి ఆరు నెలలే కాలేదు కదా, మూడు నెలలే కాలేదు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మీకు మూడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల పాలన సమయం మీకు ఇవ్వలేదు, మీకు పది సంవత్సరాల సమయం ఇచ్చాం. పది సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉండి ఏలుతున్న ప్రభుత్వం యొక్క తప్పుల్ని గమనించారు, ప్రజల ఇబ్బందులు గమనించారు, ప్రజల ఇక్కట్లను గమనించారు. ఇవన్నీ గమనించే మేము పాలనకు వస్తే ఏ ఒక్కడు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు, అలా ఆ విధంగా ఉంటుంది మా పాలన అని చెప్పి మీరు ఓట్లు వేయించుకొని ఇవాళ పాలనలోకి వచ్చి కూర్చున్నారు. మరి పాలనకు వచ్చి కూర్చున్న తర్వాత కూడా మాకు సమయం లేదు అని అంటే ఇది చేతగానితనం అవుతుంది తప్ప ఇంకొకటి కాదు. మరొకటి ఏమవుతుందంటే ఇక కొన్ని పథకాలకు, కొన్ని సమస్యలకు ఆ పార్టీ కారణము, ఆ పాలన కారణం అంటున్నారు. మీరు ఆ పాలన గురించో ఈ పాలన గురించో మా ఈ కథలు చెప్పడానికి కాదు మిమ్మల్ని పాలనలోకి తీసుకొచ్చింది. ఆడి తప్పులతోటి ఇప్పుడు అవసరం లేదు. ఇవాళ మీరు పాలనలోకి వచ్చి ప్రజలకి ఏ ఇబ్బందులు జరగకుండా చూసుకుంటా అని చెప్పి మీరు వచ్చారు కాబట్టి ఆ ఇబ్బందులు లేకుండా, ఇక్కట్లు లేకుండా మొదటగా ఫస్ట్ మినిమం నీడ్స్ ప్రజలకి ఫుడ్ కావాలి. రేషన్ అనేది ఈ భారతదేశ ప్రజల యొక్క హక్కు, ఆహారం అనేది. ఆ ఆహారం అందించాలంటే రేషన్ కార్డు కావాలి. ఇట్లా పలు పథకాలకి.